అన్నంలో పురుగులు వస్తున్నాయని శంషాబాద్ మండలం గురుకుల విద్యార్థులు ఎమ్మెల్యేలు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డిల ఎదుట కన్నీళ్లు పెట్టుకున్నారు. స్కూల్లో స్టాఫ్ ను మొత్తం మార్చాలని కోరారు. బాత్రూమ్స్ కూడా తమతోనే కడిగిస్తున్నారని వాపోయారు. విద్యార్థులను హరీష్, సబితా ఓదార్చారు.
అట్లా చేయొద్దు.
ఏడవకండి, ఏం కాదు, భయపడకండి, ఏం కాదు.
ఏడవ
అందుకే నంబర్ ఇచ్చినాం కదా, ఎవరైనా ఇబ్బంది పెడితే మళ్ళీ ఫోన్ చేయమని.
ఏడవ ఏడవ
కాదమ్మా, అందుకే నంబర్ ఇచ్చినాం కదా.
ఏం కాదు, రెండు నిమిషాలు వస్తాను, ఎందుకు భయపడుతున్నారు?
కరెక్షన్స్ కూడా మేమే చేస్తున్నాం మేడం.
ఏడవద్దు. సార్ నంబర్ కూడా ఇచ్చింది కదా ఇప్పుడు.
పేపర్లు మీరే దిద్దుకుంటారా?
పేపర్ కరెక్షన్, నోట్స్ కరెక్షన్ ప్రతి ఒక్కటి అన్ని మేమే చేస్తాం మేము.
ఏం ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఇంత ధైర్యంగా కొట్లాడి ఎట్లా ఏడుస్తే ఇప్పుడు?
మీకు ఏమి ఇబ్బంది ఉన్నా మళ్ళీ నంబర్ ఉంచినాం కదా, ఫోన్ చేయండి.
రెండు నిమిషాలు వస్తాం మేము, ఏం భయపడొద్దు.
మేము కూడా మీ టీచర్ వాళ్ళతో మాట్లాడతాము. మీరు ఇంకా చదువుకోండి, బాగా చదువుకోండి, బాగా చదువుకోండి.
మీ క్లాస్ పాస్ అయ్యే వరకు మేము ఉంటాం మీ ఎంట, టెన్షన్ కావద్దు మీరు.
ఏడవకుంది బిడ్డ.
ఓకే,
మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు,
నాకు న్యాయం కావాలి సార్. మాకు న్యాయం కావాలి మేడం.
మేము ఉన్నాం కదరా, don't worry.
మేము మీ టీచర్ వాళ్ళతో కూడా మాట్లాడతాం కదా.
ఆ స్టాఫ్ వద్దు మేడం, మాకు ఆ స్టాఫ్ వద్దు.
స్టాఫే వద్దు మాకు, స్టాఫ్ వద్దు. మేము పంపించేసినాం ఒక్కరు కూడా ఉండాల్సిన అవసరం లేదు మేడం. ప్రతి ఒక్కరు పోవాలి.
ప్రతి ఒక్కరు పోవాలి మేడం, ఒక్కరు వద్దు.
ఒక్కరున్నా మళ్ళీ ఇట్లనే అవుతుంది మేడం. ఒక్కసారి ఈ రోజు వస్తారంటే మేడం ఇది అంతా క్లీన్ చేపిస్తారు. మీరు ఒక్క రోజు ముందు వస్తారంటే ఈ రోజు మాతోటి ఊడిపించి రూమ్స్ క్లీన్ చేసి గడ్డి తీపిచ్చి బాత్రూమ్ కూడా అడుగుపిస్తారు మేడం.
మమ్మల్ని బాత్రూమ్ కట్టించిన రోజు ఉన్నాయి మేడం.
ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు. ఒక్కటి వాళ్ళు చేసినట్టు ఒక్కటి కూడా లేదు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు.
నర్స్ టీచర్ ఎట్లా పడితే అట్లా తిడుతుంది, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా యాక్షన్ చేస్తామంట మేడం. నర్స్ టీచర్ మా ఫీవర్ వస్తే మేము అంటే యాక్షన్ చేస్తామంట. మాకు యాక్షన్ చేయడానికి ఏముంది?